కీర్తనలు ఇరవై ఒకటి ఆపక్కాల మందు యహోవా నీకుత్తరమిచ్చునుగాక దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక రెండు పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక నుండి నిన్ను ఆదుకొనుగాక మూడు ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకము గాక నీ దహనబలులను అంగీకరించునుగాక నాలుగు నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక ఐదు యహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము నీ ప్రార్థనలన్నీ యహోవా సఫలపరచునుగాక ఆరు యహోవా తన అభిషిక్తుని రక్షించునని నాకిప్పుడు తెలియను రక్షణార్థమైన తన దక్షిణ హస్తబలము చూపును తన పరిశుద్ధాకాశములో నుండి కుత్తరమిచ్చును ఏడు కొందరు రథములను బట్టి కొందరు గుర్ములను బట్టియు అతిశయపడుదురు మనమైతే మన దేవుడైన యహోవా నామమును బట్టి అతిశయపడుదము ఎనిమిది వారు కృంగి నేలమీద పడియున్నారు మనము లేచి చక్కగా నిలుచుచున్నాము తొమ్మిది యహోవా రక్షించుము మేము మొర్రపెట్టున్నప్పుడు రాజు మాకుత్తరమిచ్చును గాక